అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో రామాయణంలోని లంకా దహనం అనే అతి ముఖ్యమైన సన్నివేశం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లంకా దహనము అనే సన్నివేశము రామాయణంలో చాలా ప్రాముఖ్యమైన ఘట్టమండి. ఇది సుందరాకాండలో వస్తుంది. హనుమంతుడు రాముని సందేశంతో సీతామాతను వెతుకుతూ లంకకు చేరతాడు. రాక్షస రాజ్యమైన లంకా నగరాన్ని హనుమంతుడు సముద్రం దాటి లంకలోకి ప్రవేశిస్తాడు. అక్కడ అతడు సీతాదేవిని అశోకవనంలో చూస్తాడు. ఆమె రావణుని బెదిరింపులకు గురవుతూ భయంతో గడుపుతూ కనిపిస్తుంది. హనుమంతుడు రాముని ఉంగరాన్ని చూపించి ఆమెకు ధైర్యమిస్తాడు. రాముడు త్వరలో వచ్చి ఆమెను విడిపిస్తానని చెప్తాడు. ఆ తర్వాత హనుమంతుడు రావణుని బలాన్ని అంచనా వేయడానికి నగరంలో బీభత్సం సృష్టిస్తాడు. హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేస్తాడు. రావణుని యోధులను చిత్తు చిత్తుగా ఓడిస్తాడు. చివరకు రావణుని సేనాధిపతులు అతన్ని పట్టుకుని రాజసభలోకి తీసుకుని వెళ్తారు. అప్పుడు ravaludu కోపంతో హనుమంతుని తోకకు నిప్పు పెట్టమని ఆదేశిస్తాడు. హనుమంతుడు తన వైభవాన్ని ప్రదర్శిస్తూ నిప్పుతో కూడిన తన తోకను ఉపయోగించి లంకా నగరమంతా దహనం చేస్తాడండి. పక్కన ఉన్న భవనాలు, నగర వీధులు, ఆస్తులు అన్నీ అగ్నికి ఆహుదవుతాయి. ఈ దహనంతో రాక్షసులు భయభ్రాంతులకు గురవుతారు. అనంతరము హనుమంతుడు సముద్రాన్ని దాటి తిరిగి రాముని వద్దకు వెళ్లి సీతాదేవి సమాచారం అందిస్తాడు. హనుమంతుడు సీతామాతను దర్శించి ధైర్యమిస్తాడు. లంకా నగరాన్ని చుట్టుముట్టి దహనం చేస్తాడు. ఇది రామాయణంలో అత్యంత ముఖ్యమైన ఘట్టమండి. ఇదండి రామాయణంలోని అతి ముఖ్యమైన సన్నివేశం లంకా దహనం గురించి ఈ రోజు తెలుసుకున్నాము. శ్రీరాముని పేరిటన జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.